Welcome to Pragathi News. Venkatagiri నియోజకవర్గం టీడీపీ మన వెంకటగిరి మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున రాపూరు మండలంలోని బొజ్జనపల్లి గ్రామ పంచాయతీ నందు వేస్ట్ మేనేజ్మెంట్ ఫ్యాక్టరీ వ్యర్థ పరిశ్రమలను పరిశీలించిన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యావరణ కార్పొరేషన్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు.
అటు చూడు,
ఒకసారి అటు చూడండి.
ఇటు చూడు ప్లీజ్. ఓకేనా?
అవునే.
మీరు చేశారా?
సార్ నేను చూస్తాను.
రైట్.
ఉండి ఉండి పేపర్ అయింది.
అటు పెట్టమ్మా, అటు పెట్టు.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.